డైరీ అదేమిటో అది మీ పర్సనల్ డైరీ కదా నేనేందుకు చూడ్ నీకు నాకు మధ్య పర్సనల్ పరాయిలు వేరే ఉన్నాయా అసలు నీ గురించి రాస్తున్నాను ఏం రాశాను చదనా నా హృదయ రాణి కీర్తి ఈ ఉదయం తీర్చింది నా ఆర్తి మీ ఆర్తి నేనేం తీర్చానండి అదేనో పొద్దున బాత్రూమ్ లో స్మాల్ టిఫిన్ ంటే అదొక సుందర మూర్తి ప్రతి రాత్రి నాకెంతో ఇస్తుంది రసస్ఫూర్తి సర్లేండి ఈ రాత్రి మీరు గేయాలతో గడపండి నేను వెళ్ళి పడుకుంటాను పడుకుంటావా ఇది కాదు అమ్మా మీకు ఉత్తరం Oh, God.

నువ్వెందుకు ఏమండి నాకు తెలియదు అమ్మగారు దసరా మామూలు కింద నాకు పాతి రూపాయలు ఇస్తుంటారండి అట్లాంటి అమ్మగారు ఏడుస్తుంటే నేను ఏడుస్తున్నానమ్మా డుస్తున్నావురా ఎప్పుడు ఏడవని అమ్మగారు ఇలా ఏడుస్తూ ఉంటే సపోర్ట్ ఇవ్వకపోతే బాగుండదని నేను ఏడుస్తున్నానండి రాజా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావని చెప్తే సాయంత్రం ఇద్దరే కానీ కూర్చుని ఏడుస్తాం కదా మీ మరదల పెళ్లి నిశ్చయమైంది పెళ్లి తాంబూలాలు పుచ్చుకుంటున్నారు పది రోజులు ముందుగా మీ భార్యను పంపించండి అన్నారు ఇందులో గుండెలు ఆడవలసిన అవసరం ఉందండి అమ్మాయిని ఏ ఇచ్చి కట్టబెడుతున్నారేమోనండి అబ్బే అదేం కాదు వదిలి గారు మరైతే ఎందుకు ఎడుస్తున్నావు నేను పది రోజులు పుట్టింటికి వెళితే అదేమిటమ్మా నువ్వు లేకుండా ఎలా ఉండగలను అనుకోవడానికి కూడా ఏమిటి అవును నువ్వెందుకు ఏడుస్తున్నావో చెప్పవే నేను ఇంతవరకు మా ఆవిడిని విడిచిపెట్టి ఎప్పుడు ఉండలేదండి ఇప్పుడు ఎలా ఉండడమా అని తలుచుకుని తలుచుకుని ఏడుస్తున్నాను అమ్మా మీ ఆయనంటే నీకు మరీ అంత ఇదైతే నువ్వు వెళ్ళటం మానేవమ్మా వెళ్ళడం మానేస్తే అక్కడ తాంబూలాల కార్యక్రమం ఏమవుతుంది నువ్వు కూడా మీ ఆవిడతో పాటు అమ్మో అన్ని రోజులు సెలవు నాకు దొరకదు నువ్వేం బాధపడకమ్మా మా ఆయనకి ఎలాగో ఉద్యోగం పీకేశారు కదా ఆయనకి ఇప్పుడు ఏం పని లేదు మీ ఆయన సంగతి మా ఆయన చూసుకుంటారు గానీ నువ్వు బయలుదేరు ఫంక్షన్ అవగానే వచ్చేస్తావు కదా రోజుకో ఉత్తరం రాయి అలాగేనండి అమ్మో ఉత్తరం అయితే రెండు రోజులు అవుతుంది గంటకోసారి ఫోన్ ఇంట్లో ఫోన్ లేదు కదండి అయ్యో మర్చిపోయాను నేను మీ నాన్న తీరాశాడు కదా పక్కింట్లో ఎదురింట్లో అక్కడ కూడా మా ఇంట్లో ఉందిగా మా ఆవిడికి బిడి వాసం పడదాయా ఏంటి గౌరి ముట్టింటికి వచ్చి వారం కూడా అవ్వకుండా తిరిగి వెళ్ళిపోతున్నా అప్పుడే మొగుడి మీద గాలి మళ్ళేసిందా లేదు పిన్ని నేనిలా వచ్చేగానే మా ఆయన మరో దాంతో షికార్లు కొడుతున్నాడని మా పొరిగింటి సావిత్రమ్మ నాకు ఉత్తర వేసింది అంతేనమ్మా అంతే ఈ మగాళ్ళంతా అంతే ఆయన మీద నీ మొగుడేంటి నా మొగుడేంటి ఈ లోకంలోని మొగుళ్ళంతా అంతే నీ చిన్నాన మాత్రం తక్కువ తిన్నాడా నన్ను ఇలా మేటిని ఆటకు పంపేసి ఇంట్లో మరో ఆడదంతో నాటిని పెట్టేసేవాడు ఈ మగాళ్ళను అమ్మడానికి వీల్లేదమ్మా నూటికి తొంభై మంది మగాళ్ళు సందు దొరికితే చాలు ఇంకో ఆడదంతో చిందులేశాడన్నమాట అందులోను ఇప్పటి కుర్రాళ్ళు మరీ పేటైపోతున్నారు బెళ్ళం పుట్టింటికి వెళ్ళగానే శ్రీరామచంద్రుడు లాంటి మగాడైనా సరే మరో తుప్పనాతిని తగులుకోవడం మామూలే నేను కూడా ఎవరితోనైనా